సార్, ఏదైనా చేయండి సార్.
డోర్ తీసి వాడిని కింద పడేసింది నువ్వు. పంచ లాగేసి వాడిని అండర్వేర్తో నుంచో పెట్టింది కూడా నువ్వే. ఇప్పుడు నన్నేదో చేయమంటావేంటి? నేనేం చేస్తాను? నేనేం చేయలేను. వాళ్ళిద్దరిలో ఎవడో ఒకడు పోతాడు, అది ఖాయం. మిగిలిన వాడిని అరెస్ట్ చేసి తీసుకెళ్దాం. కానీ ఆ రక్తం మాత్రం నీ చేతికి అంటుకుంటుంది.
వాళ్ళ మీద కాదా, దమ్ముంటే నా మీదగా.
గోవాలో రేపటి నుంచి మీ ఊరేదని అడిగితే చింతలపల్లి మారేడుమల్లి అని చెప్పకండి. కురుక్షేత్రం లాగా డానీ క్షేత్రం, భీమ్లా తల, నాయక్ రక్తం ఇలాంటిది ఏదో డిసైడ్ చేయండి. రే నాయక్, అందరినీ దేవుడు కాపాడతాడు, నిన్నే దేవుడు అంటే ఇంకెవడు కాపాడతాడు? చాలా రాంగ్ కాన్సెప్ట్ అమ్మా ఇది.
దేవరా,
రెండోసారి వస్తావా?
అదిగో కొండ మీద మల్లన్న నడిచి నలుగురిలోకి వచ్చినట్టుండాడు చూడు. నెత్తిరోడే కన్ను, ఒంటి నిండా మన్ను, ఎక్కెట్టిన బాణం టెక్కెట్టిన ప్రాణం, సుక్క గొంతులోకి దిగుండాది. ఇక అయ్యోరు తాండవం తాండవం ఆడేస్తాడు. ఈ రోజు అమ్మ దిగితే తప్ప నిన్ను ఆపేవాడు ఎక్కడా లేడు.
లే నా కొడక లే. భీమ్రతల భీమ్రతల అంటారా నా కొడక? రతలు దింపుతూ దమ్ముందరా నా కొడక నీకు? రేపటి నుంచి ఈ గూడెం ఏమంటారు తెలుసా? భీమ్లా అండ, నాయక్ దండ, లేచే తాండ, ఎగిరే జెండారా నా కొడక.
జరగండి.
లే నా కొడక లే. ముక్కలుగా నరుకుతాను కొడక నిన్ను.
బావా! బావా! అన్నా!
వెనక నుంచి మేకు దింపుతారా? ఈ నాయకుడు గోడ అనుకుంటున్నావా? కోట నా కొడక, కంచు కోట.
అన్నా! అన్నా ఆగన్నా! అన్నా!
ఎవరు?
ఆపదొస్తే గడవనవుతానన్నావు. నాకు ఆపదొచ్చిందన్నా. నాకు ఆపదొచ్చింది. నాకు ఆపదొచ్చింది. నా ప్రాణం కాపాడావు. ఇప్పుడు అదే ప్రాణం నువ్వే తీస్తావా అన్నా? నువ్వే తీస్తావా? కష్టం వస్తే కాస్తానన్నావు, మరి నువ్వే కోపం చేస్తావా అన్నా? నువ్వే కోపం చేస్తావా?
తల్లి నువ్వా?
అడవి తల్లే నాకు గుణమునిచ్చింది. ఆపదొస్తే నేను గణమనవుతాను, గణమనవుతాను.
నీకు ఆపదొస్తే నేను గణమనవుతాను. నీకు ఆపదొస్తే నేను గణమనవుతాను.
నీ పెనిమిట, నీ పెనిమిట తల్లి. ఆ? ఆ! ఛే! కొడక, ఎమ్మెల్యేలు ఎంపీలు నెంబర్లు కాదురా, నా చెల్లి ఫోటో పెట్టుకుని ఉంటే ఆ రోజే వదిలేయమంటారా నా కొడక. ఛే! మాట తప్పాను తల్లి, మన్నించు. ఆ? ఈ ఒక్క తప్పు కాయ తల్లి, ఒక్క తప్పు కాయమ్మా. పో, తీసుకోపో. ఈ ఒక్క తప్పు కాయమ్మా. పో, పో, తీసుకో.
అప్పుడెప్పుడు అడవిలో అన్నలాగొచ్చి కాపాడాడన్నావు, ఇతనేనా?
అవును. ఇప్పుడు అన్నలాగే నిన్ను తిరిగిచ్చాడు. మరి నువ్వేం చేస్తావు బావా?
డానీ నిన్ను పొడిచాడా నాయక్?
లేదు సార్.
మరి?
మార్కెట్లో చూసుకోలేదు సార్. మేకు గుచ్చుకుంది సార్.
మేక?
మేకు.
రెండు చోట్ల మేక ఎలా దిగింది?
రెండుసార్లు చూసుకోలేదు సార్.
అంటే మనోడు కొంచెం రెక్లెస్ సార్.
ఏదో కొంచెం సార్.
సార్.
నేను ఆల్కహాలిక్ని సార్. రాత్రి బాటిల్ పడుకోబెట్టకపోతే నేను పడుకోలేను. ఆ రోజు తాగకపోతే చచ్చిపోతానని చెప్పింది కూడా నేనే సార్.
తాగితే నిద్రపోతారు గాని తాకపోతే చచ్చిపోతారా?
అలా నాడికి చెప్పాను సార్.
దానికి ఆడేం చేశాడు?
పర్ఫార్మెన్స్కి పడిపోయి పెగ్గబోసాడు సార్.
అది తాగి వాళ్ళ అబ్బాయిని కిడ్నాప్ చేశారా?
లేదు సార్.
మరి?
అంటే వైఫ్ అరెస్ట్ అయిన రోజున నా కొడుకుని సొంత తల్లిలా చూసుకున్నాడు సార్. వన్ నైట్, ఒక్క రాత్రి sir.
Gem of a person sir.
Sir, night అంతా వాళ్ళ మదర్ లేకపోతే ఆ పిల్లోడు నేనే సార్ చూసుకుంది.
ఎంత మంచోడు అయ్యా, ఎత్తుకుంటేనే ఎత్తుకుపోయాడనే లోకం.
అదే సార్.
మరి బాగా లైటప్ చేసి వీడియో తీసావు, అది ఎలా కుదిరింది?
ఫోన్ అనుకుని ఆ వీడియో బటన్ నొక్కినట్టున్నాను సార్.
అరే నేను ఇక్కడ జడ్జిగా చేయటం ఎన్ని సంవత్సరాల నుంచి?
సార్, 20 years sir.
20 years, 20 సంవత్సరాలు, 20. నాతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అయ్యా.
ఆయన అలా చాలాసార్లు చేస్తుంటారు సార్.
సార్, నాకు కూడా 2-3 సార్లు జరిగింది సార్. అవును సార్.
నేను కూడా మస్తు సార్లు ఫోన్ చేస్తున్నాను కానీ ఫోటోలు గుంజిన.
ఓహో, మీరు బాగా బరి తెగించేశారయ్యా. ఇస్త్రీ చొక్కాలు వేసుకొని ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు ఆడుతున్నారు. మీకు తెలుస్తుందా ఆ విషయం?
అది మీరు నమ్మితే సరిపోద్ది కదా సార్.
అరే బచ్చాగాడు సార్.
పిల్లోడు సార్.
ఏ?
పిల్లోడి తండ్రి సార్.
అదేంటో నా దగ్గరకు వచ్చే ప్రతి లుచ్చాగాడు బచ్చాగాడే. ఏం చేద్దాం? మీరు నా కళ్ళ ముందు కనపడకూడదు, వెళ్ళిపోండి, లేవండి.
తెలంగాణ పోలీస్.
పెద్ద సార్ వాళ్ళు రమ్మంటే
ఎవరు? ఐజీ సారా?
ఆపై సార్.
అయితే ఈ సార్తో పనేంటి?
ఊళ్ళో ఉన్న పెద్దోళ్ళందరినీ కలిస్తే మంచిదని.
పెద్దోళ్ళు అనేదే భ్రమ బాస్. డానియల్ శేఖర్.
Bheemla Nayak.
Last time మత్తులో చెప్పా.
లాస్ట్ టైం పొగడుతున్నానులే.
మనల్ని ఎవడు?